తెలంగాణ వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు వ్యవసాయ సహకారం, హ్యాండ్లూమ్స్, టెక్స్టైల్ శాఖల కింద ఉన్న అన్ని సంస్థల చైర్మన్లు, డైరెక్టర్లు, మేనేజింగ్ డైరెక్టర్తో పాటు Raghunandan Rao, A C B principal secretary Shailaja Ramaiyer, principal సెక్రటరీతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా పలు అభివృద్ధి పనులపై ఉన్నతాధికారులతో చర్చించారు. రైతులకు నాణ్యమైన విత్తనాలు అందుబాటులో ఉంచడం, ఉత్తమ విత్తన సంస్థలను ఎంపిక చేసి గుర్తించడం లాంటి విషయాలపై దృష్టి సారించారు.
కానీ ఎందుకు ఉపయోగపడదు? ఆ ప్రైవేట్ వాడు మనిషే, మనము మనుషులమే కదా. అతను చేసేటప్పుడు ఇంత ప్రభుత్వం పెట్టుకొని, ఇంత యంత్రాంగం పెట్టుకొని, ఇంత అధికారం పెట్టుకొని మనం ఎందుకు చేయలేము? అదొక్కటి మనసులో పెట్టుకోండి. మనం ఎందుకు చేయలేము? ఇంత వ్యవస్థ పెట్టుకొని మనం ఎందుకు చేయలేము అనేది ఒకటి కాన్సెప్ట్ పెట్టుకొని మీరందరూ ఎండీలు, చైర్మన్లు సమన్వయంతో ప్రతిదీ మీకు ఏ సహకారం కావాలన్నా ప్రభుత్వం దగ్గరికి రండి, మీకు ఏ నిర్ణయం కావాలన్నా ప్రభుత్వం దగ్గరికి రండి. మీరు చేసే ప్రతి యాక్టివిటీ కూడా ప్రభుత్వ ఆమోదంతో చేయండి. ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేసుకుంటే మళ్ళీ అది చిందరవందర అవుతుంది. మీ ఆలోచన కరెక్ట్.